చావడానికైనా సిద్ధంగా ఉన్నాం, కానీ మా భూమి అస్సలు ఒక్క జాన కాదు, అందుట్లో సగం కూడా భూమి ఇవ్వడానికి మేము ముందుకు రాము.
ఆ భూములు కూడా లేకపోతే మేము ఎక్కడికి పోవాలి సార్? ఆయన ఇచ్చే ఒక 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 ల్యాండ్ లో మేము ఎక్కడగానే ఉండాలి.
ఆ ఫార్మా తోటి గాలి కాలుష్యం, నీరు కాలుష్యం, పొగ కాలుష్యం, తాగడానికి నీరు కూడా ఉండదు.
మా పిల్లలు కోసం మేము కోసం పొద్దుగాల నుంచి మాకు తిండి లేదు, వంట లేదు, మాకు దిక్కు ఎవరు లేరు, మీరే దిక్కు అంటున్నాను.
అన్నం తింటామని పోలీసులు, వంట చేస్తామంటే పోలీసులే, ఇంటింటికి పోలీసులు. మొన్నటి నుంచి వాడు చెప్పిండ్రు తండాకు చూడతలేరు, తండా నుంచి ఇది వరకు పోలీసులే.
కొడంగల్ నియోజకవర్గ ప్రాంతంలో ఉన్నటువంటి lagacharla, పులిచెర్ల, రోటిబండతో పాటు ఇంకొక 3 తండాల్లో ఈ మధ్య ఒక ఘటన జరిగింది. అది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మాత్రమే కాకుండా మొత్తం దేశవ్యాప్తంగా కూడా అది ఒక సంచలనాన్ని సృష్టించింది. అక్కడికి భూమి సేకరణ నిమిత్తం ఒక ఫార్మా కంపెనీకి భూమి సేకరించాలనేటువంటి దాని పేరు మీద అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క ఆమోదాన్ని తీసుకోవటం కోసం ఆ జిల్లా కలెక్టరు అక్కడికి వెళ్ళి అక్కడ ప్రజలతోటి మాట్లాడుతున్న సందర్భంలో అక్కడ ప్రజలు దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేసి గోబ్యాక్ కలెక్టర్ అని చెప్పి నినాదాలు చేసి వారిపైన కొంచెం తోపులాట కూడా జరిగిందని, కొద్దిమంది పైన కొంచెం దాడి కూడా జరిగిందనేటువంటి ఘటన మొత్తం సంచలనాన్ని సృష్టించింది. ఈ ఘటనని ఆసరాగా చేసుకుని ఆ ప్రాంతంలో lagacharla, పులిచెర్ల, రోటిబండ ఈ విలేజెస్లో, ఈ గ్రామాల్లో పోలీసులు అక్కడ ఉన్నటువంటి ప్రజల ఇళ్లకు వెళ్ళి దాడి చేశారు అనేటువంటి పేరు మీద దాదాపు ఒక 50 నుంచి 60 మంది దాకా అక్కడ సామాన్య రైతుల్ని అరెస్టు చేసి వాళ్ళపైన కేసులు కూడా పెట్టి ఈ విధంగా ఇప్పటికి కూడా కొద్దిమంది జైల్లో, సంగారెడ్డి జైల్లో ఉన్నట్టుగా వార్తలు అందుతూ ఉన్నాయి. అక్కడ ప్రజలు చాలా తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఆ విలేజెస్కి అక్కడ పరిస్థితి ఏంటి తెలుసుకోవటానికి రాష్ట్రంలో ఉన్నటువంటి 10 వామపక్ష పార్టీలు అక్కడికి నిన్న విజిట్ చేయటం జరిగింది. అక్కడ సందర్శించాము ఆ విలేజెస్ని. దీంట్లో cpm నుంచి తమ్మినేని వీరభద్రం గారు, cpi నుంచి పశ్య పద్మ గారు, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నుంచి గోవర్ధన్ గారు, suci కమ్యూనిస్ట్ నుంచి నా పేరు మురహరి, నేను ఆర్ఎస్పి జానకిరాములు, తర్వాత ప్రసాద్ అన్న, ఇట్లా రమేష్ రాజా సిపిఎంఎల్ లిబరేషన్ నుంచి, ఇట్లా 10 వామపక్ష పార్టీల నుంచి అక్కడికి వెళ్ళటం జరిగింది. మేము వెళ్తున్నటువంటి క్రమంలో దాదాపు 5-6 చోట్ల పోలీస్ పికెట్స్ ఉండటం మేము చూసాము. lagacharla ప్రాంతంలోనైతే, lagacharla ఆ గ్రామంలో అయితే ఇప్పటికీ కూడా ఒక 10 నుంచి 15 మంది దాకా పోలీసు క్యాంప్ ఇంకా నడుస్తూనే ఉంది. అనేక ప్రాంతాల్లో పోలీసులు ఇంకా మోహరించబడి ఉన్నారు. ఇక్కడ ప్రజలు తీవ్రమైనటువంటి భయాందోళనకి గురవుతున్నటువంటి పరిస్థితిని మేము స్వయంగా కళ్ళారా చూడటం అనేది జరిగింది. మేము ఆ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలతోటి మాట్లాడాం. అసలు ఏం జరిగింది, ఎందుకు ఈ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఇక్కడ ఫార్మా కంపెనీ పెట్టడానికి మీ అభ్యంతరం ఏమిటి, మీరు ఎందుకు దాన్ని వ్యతిరేకిస్తున్నారు, మీరు వ్యతిరేకిస్తున్నారా ఆమోదిస్తున్నారా అనేటువంటి విషయాలు, పోలీసులు ఏ విధంగా దౌర్జన్యం చేశారనేటువంటి విషయాలను కూడా వాళ్ళతోటి మేము చర్చించడం జరిగింది. అక్కడ హాజరైనటువంటి వాళ్ళలో అధిక శాతం మంది మహిళలే ఉన్నారు. గ్రామాల్లో ఉన్నటువంటి పురుషులు, యువకులు అందరూ కూడా గ్రామాలను వదిలిపెట్టి వేరే ప్రాంతంలోనో లేకపోతే జైల్లోనో లేకపోతే పోలీస్ స్టేషన్లో ఉండటం అనేది జరిగింది. మిగతా వాళ్ళు కూడా గ్రామాల్లో ఉండటం లేదు. అక్కడ ఉన్నటువంటి వేరే గుట్టల్లోనో అడవుల్లోనో వాళ్ళు తలదాచుకుంటున్నారు. పోలీసులు అంటే భయభ్రాంతులు గురి చేస్తున్నారు, భయపడుతున్నారు పోలీసులు అని చెప్పి పోలీసులు చాలా దౌర్జన్యపూరితంగా అర్ధరాత్రి పూట తలుపులను పగలగొట్టి మహిళలను కూడా చూడకుండా, తర్వాత గర్భవతులైనటువంటి మహిళలను కూడా తోసేసి వాళ్ళ భర్తల్ని వాళ్ళ పిల్లల్ని అరెస్టులు చేసి తీసుకుపోయినటువంటి సంఘటన జరిగింది. అక్కడ పులిచెర్లలోనైతే ఒక మహిళ గర్భవతి, ఆమె భర్తని తీసుకెళ్ళిపోయారు. ఇంతవరకు ఎక్కడున్నాడో కూడా తెలియదు, ఆయన పైన ఏమేం కేసులు మోహరించారో కూడా తెలియదు. ఇంకా వేరే ప్రాంతంలో కూడా ఈ రోటి బండ తండాలో కూడా వాళ్ళ యొక్క పిల్లల్ని తీసుకుపోవటం, వాళ్ళు ఎక్కడున్నారో కూడా ఇంతవరకు తెలియకపోవటం కూడా అనేది జరిగింది అనేటువంటి విషయాన్ని మేము స్వయంగా వాళ్ళ నుంచి నేర్చుకున్నాం, వాళ్ళ నుంచి తెలుసుకున్నాం. విషయం ఏమిటంటే అక్కడ ఫార్మా కంపెనీ పెట్టడానికి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏమాత్రం ఒప్పుకోవటం లేదు. ఫార్మా కంపెనీ ఇక్కడ పెట్టాల్సినటువంటి అవసరం లేదు, మేము మా భూముల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫార్మా కంపెనీకి ఇచ్చే ప్రసక్తి లేదు. కొడంగల్ ప్రాంతంలో మేము కాంగ్రెస్ వాళ్ళకు ఓటేసి revanth reddy మాకు సహాయం చేస్తారంటే మమ్మల్ని ఖాళీ చేయించి ఇక్కడ ఫార్మా కంపెనీ పెట్టేటటువంటి దుర్మార్గపు చర్యని వాళ్ళు నిర్ద్వందంగా అందరూ ముక్త కంఠంతో ఖండించినటువంటి విషయాన్ని మేము అక్కడ గమనించాం. మహిళలు తీవ్రమైనటువంటి ఆక్రోశాన్ని వెలిబుచ్చారు, తీవ్రమైనటువంటి కోపాన్ని వెలిబుచ్చారు, ఈ ప్రభుత్వం యొక్క ఈ చర్యల్ని ఖండించారు.
కాబట్టి మా ప్రాణాలైనా ఇస్తాం కానీ అక్కడ భూముల్ని ఒక్క సెంటు భూమిని కూడా మేము ఇచ్చేటువంటి ప్రసక్తి లేదు అని వాళ్ళందరూ ముక్తకంఠంతో చెప్పారు. revanth reddy అంటున్నారు, ఇది తొండలు గుడ్డు పెట్టేటువంటి పొలము, ఈ పొలంలో ఏమొస్తుంది మీకు, మేము దాన్ని సేకరించి తీరుతామని చెప్పేసి ఆయన అంటున్నాడు. అదేవిధంగా revanth reddy తమ్ముడైనటువంటి తిరుపతి రెడ్డి కూడా వచ్చి ఇక్కడ ప్రజల్ని బెదిరించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎట్లా ఎవరో నేను చూస్తానని చెప్పి బెదిరించడానికి ప్రయత్నిస్తారు. ఈ బెదిరింపులకి ఉడతూపులకి మేమేం బెదరం, మేము ప్రాణాలైనా అర్పిస్తాం కానీ ఇక్కడి నుంచి వదిలేది లేదు. తావు పోతే చావు వచ్చినట్టు మేము భావిస్తున్నాము, మా తావు పోయిందంటే మేము మరణించినట్టే లెక్క అనేటువంటి పద్ధతుల్లో వాళ్ళు వాళ్ళ యొక్క తమ భాషలో వాళ్ళు చెప్పడం జరిగింది. తావు పోతే చావు వచ్చుద్ది అని చెప్పేసి వాళ్ళు మహిళలు మనకి చెప్పారు. మేమంతా పరిశీలించిన తర్వాత మాకు వచ్చినటువంటి అభిప్రాయం ఏంటంటే ఇక్కడ ప్రజలు ఏమాత్రం సుముఖంగా లేరు. ప్రభుత్వాన్ని కూడా మేము కూడా వామపక్ష పార్టీలుగా డిమాండ్ చేయబోతున్నాం, చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్ కూడా తీసుకున్నాం. రేపు 11 గంటలకు ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్ ఇచ్చారు. ముఖ్యమంత్రి గారికి ఈ విషయాలన్నీ తెలియపరుస్తాం. అక్కడ ఫార్మా కంపెనీ పెట్టడం అనేది ప్రమాదకరం. ఒకటి, ప్రజలు దానికి సంసిద్ధంగా లేరు, ప్రజలు భూములు ఇవ్వటానికి సిద్ధంగా లేరు. రెండు, ఈ ఫార్మా కంపెనీ అనేది అనేక కాలుష్యాన్ని వెదజల్లుతుంది, ప్రజల యొక్క ఆరోగ్యానికి తీవ్ర భంగకరంగా ఉంటుంది. అక్కడ గాలి, నీరు అన్నీ కూడా కలుషితం అవుతాయి. కాబట్టి ఇట్లాంటి జనావాస ప్రాంతాల్లో ఒక ఫార్మా కంపెనీ పెట్టడం అనేది సరైనటువంటిది కాదు. 2013 చట్టం ప్రకారం కూడా ఇది వ్యతిరేకమైనటువంటిది. కాబట్టి వేరే ప్రాంతంలో ఎక్కడ జనావాసాలు లేనటువంటి ప్రాంతంలో, జనజీవనానికి భంగం కలిగినటువంటి ప్రాంతాల్లో ఈ ఫార్మా కంపెనీలు పెట్టుకోవాలి. కానీ ఇక్కడికొచ్చి జనాలు స్థిరపడిన చోట అనేక పంటలు, 3 పంటలు పండించుతాం. మేము చూసాం కళ్ళారా. ఈ తొండల గుడ్డు పెట్టేటువంటి స్థలం కాదు, తొండల గుడ్డు పెట్టేటువంటి పొలాలు కావు. 3 పంటలు, 2 పంటలు తప్పనిసరిగా పండించేటటువంటిది వేరుశనగ, కంది, పత్తి, అనేక పంటలు. చివరికి బోర్లు వేసుకొని వాళ్ళు పంటలు పండించుకొని అక్కడ పక్కా ఇల్లు నిర్మించుకొని వాళ్ళ స్థిర నివాసం ఏర్పరచుకొని హ్యాపీగా జీవిస్తున్నటువంటి ఆ కుటుంబాలని, ఆ ప్రజల్ని అక్కడి నుంచి తొలగించొద్దు, ఆ ప్రాంతాన్ని కలుషితం చేయొద్దని చెప్పి మేము ముఖ్యమంత్రి గారికి రేపు చెప్పబోతున్నాం. ఇది సరైనటువంటి నిర్ణయం కాదు. వామపక్ష పార్టీల తరఫు నుంచి రేపు ముఖ్యమంత్రి గారికి మెమోరాండం ఇచ్చి ఒకవేళ ఆయన అంగీకరిస్తే ఓకే, అంగీకరించకపోయినట్లయితే అక్కడ ఉన్నటువంటి ప్రజలను కూడగట్టి అక్కడ బ్రహ్మాండమైనటువంటి ఉద్యమాన్ని ఫార్మా కంపెనీకి వ్యతిరేకంగా మేము నిర్మించాలని నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి ఈ ముఖ్యంగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే ప్రజలపైన పెట్టినటువంటి కేసుల్ని ఎత్తివేయాలి. ఏవే కేసులు పెట్టారో, ఏ ఏ జైల్లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళపైన కేసుల్ని ఎత్తివేసి వాళ్ళని విడుదల చేయాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి పోలీసు ఎవరైతే ప్రజలపైన దౌర్జన్యంగా ప్రవర్తించారో, మహిళలపైన అనుచితంగా ప్రవర్తించారో, వాళ్ళతో మిస్బిహేవ్ చేశారో వాళ్ళపైన విచారణ చేసి చర్యలు తీసుకోవాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఈ ఫార్మా కంపెనీ పెట్టడం అనేది ఏమాత్రం ప్రజలకు కానీ, సమాజానికి కానీ, తెలంగాణకు కానీ, కొడంగల్ నియోజకవర్గానికి కూడా అది సరైనది కాదు. ఈ ఆలోచన మానుకోవాలని సరే మేము ముఖ్యమంత్రి revanth reddy గారికి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఈ పరిస్థితిని ఆసరాగా చేసుకొని దాన్ని రాజకీయం చేయటానికి, రాజకీయ ప్రయోజనాన్ని పొందటానికి చాలా ప్రయత్నాలు చేసింది, ఇంకా చేస్తూ కొనసాగుతూ ఉంది. తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రాంతం మొయినాబాద్లో ఈ 25వ తారీఖు ధర్నా చేయాలని, పెద్ద ఎత్తున ధర్నా చేయాలని నిర్ణయం తీసుకున్నారు. అక్కడ ఉన్నటువంటి పోలీసు ఎస్పీ ధర్నాకు పర్మిషన్ వేయలేదు, వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. కోర్టు పర్మిషన్ ఇచ్చింది 1000 మందితో ధర్నా చేయమని. 25వ తారీఖు బీఆర్ఎస్ వాళ్ళు ధర్నా చేస్తున్నారు. వీళ్ళు కూడా గతంలో అనేక ప్రాంతాల్లో అనేక సందర్భాల్లో ప్రజలు వ్యతిరేకించినప్పుడు కూడా భూమిని సేకరించినటువంటి పరిస్థితి ఈ బీఆర్ఎస్ ప్రభుత్వానికి కూడా ఉంది. వీళ్ళేదో ఇప్పుడు శ్రీరంగనీతులు చెప్తున్నారు, కానీ ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఆసరాగా చేసుకుని రాజకీయ పబ్బాన్ని గడుపుకోవటం కోసం, రాజకీయ ప్రయోజనం కోసం వీళ్ళు ఇప్పుడు ఈ ఫార్మా కంపెనీకి వ్యతిరేకంగా చేస్తున్నారు. కానీ నిజంగా వాళ్ళు ఈ విధానానికి వ్యతిరేకం కాదు అనే విషయాన్ని చెప్తూ ఉన్నాను. అంతేకాకుండా వీళ్ళంతా ఢిల్లీ కూడా తీసుకెళ్లి SC/ST commission కూడా రిపోర్టు చేశారు. మేము కూడా వామపక్ష పార్టీల తరఫు నుంచి హ్యూమన్ రైట్స్ కమిషన్కి హ్యూమన్ రైట్స్ వయలేషన్ జరిగింది, ఇక్కడ సామాన్య ప్రజానీకం పైన, మహిళల పైన దాష్టికం, దౌర్జన్యం జరిగింది. కాబట్టి హ్యూమన్ రైట్స్ కమిషన్ దగ్గర కూడా వెళ్ళి మేము దీనిపైన కంప్లైంట్ చేయడానికి చేస్తున్నాం. మాకు సంబంధించినటువంటి లాయర్స్ను కూడా మేము దీంట్లో చేసి ఎక్కడున్నారు వాళ్ళు, అరెస్ట్ అయిన వాళ్ళు, వాళ్ళపైన మోపినటువంటి కేసులు ఏమిటి, దీనిపైన మనం న్యాయపరంగా ఏం చర్యలు తీసుకోవచ్చు అనేటువంటి దానిపైన కూడా మేము నిర్ణయం తీసుకున్నాం. మా లాయర్ల ద్వారా దీన్ని ఈ కేసుల్ని ముందుకు తీసుకుపోవటానికి, ఈ వాళ్ళకి బెయిల్ ఇప్పించడానికి, అవసరమైతే వాళ్ళపైన మోపినటువంటి కేసులను రద్దు చేయడానికి కూడా మేము వామపక్ష పార్టీలుగా కృషి చేస్తామని చెప్తూ ఉన్నాం.
2-3 నెలలు అయితే అవి అయిపోతాయి. ఎన్ని ఉన్నాయి రెంట్లు? 15,000 20,000 ఉన్నాయి రెంట్లు.
చాలా ఇంతగానో బాధ మాకు, బాధకు ఎవరు ఇప్పుడు పోతున్నారు బాధ చూసి.
ఇక మేము ఇండ్లు కట్టుకున్నాము, మేము భూమి మా పిల్లలు ఏడానో చేసుకొని బతుకుతారు, మేము ఇంట్లో చేసుకొని తింటాము, చేసుకొని బతుకుతాం మేము.
ఇంత పరిస్థితి మాకు. ఏడాది పుండి కూర మనం కారం బువ్వ వండుకొని కారం వేసుకొని తినేటోళ్ళు మేము,
యాదో మేము గాసం యాదో చేసుకుంటాము, ఇంట్లో యాదో అంబలో యాదో చేసుకొని దీన్ని బతుకుతుండము. ఎందుకు ఇట్లా చేస్తుండు సార్?
తైదలు చేసుకొని తాగేటోళ్ళు మేము.
మీరు ఇవ్వమంటున్నారా మీరు?
ఇయ్యము, ఇయ్యము.
తండ చుట్టూ తీసుకుంటే ఈ ఇక్కడ ఉండడానికే ఎట్లా ఉండాలి మేము? అందుకోసం సార్ మాకు చాలా భయభ్రాంతం చేస్తున్నారు. దయచేసి మా గిరిజనుల వెంబడి జర మీరు కూడా సహకారం చేయండి. మాకు భూములు మాత్రం ఇసుకం కాదు. గడ్డి మొలవని భూమి అంటున్నారు. గడ్డి మొలుస్తుందా ఏం మొలుస్తుందో మీరే చూడాలి. అంతా జూటా మాటలతోటి ఏ పోలీసు వాళ్ళు పంపించి ఆ చెట్ల పొంటి గుట్టల పొంటి మా బాబు ఉంటున్నారు మొత్తం పైన.
ఆడపిల్లలు మొత్తం భయపడిపోతున్నారు.
చెట్లలో వండుకుంటే తేళ్ళు కరిచింది, ఒకరి పాము కరిచింది మొన్న. అంతా తిప్పలు పెడుతున్నారు మాకు. దయచేసి మీరు కూడా ఆలోచించండి సార్ మా పైది దయచేసి.
ఉన్నారు, పిల్లలు జైల్లో ఉన్నారు. మాకు ఇప్పుడు తిండికి కూడా పరిస్థితి బాగలేదు. మా పిల్లలు కోసం మేము కోసం పొద్దుగాల నుంచి మాకు తిండి లేదు, వంట లేదు, మాకు దిక్కు ఎవరు లేరు, మీరే దిక్కు అంటున్నారు. మేము మాత్రము భూమి ఇయ్యము, మా ప్రాణం ఇస్తాము, కానీ మా ఇల్లు మా భూమి మాకే ఉండాలి చాలు ఇంతగా.
ఆ భూములు కూడా లేకపోతే మేము ఎక్కడికి పోవాలి సార్? ఆయన ఇచ్చే ఒక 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 ల్యాండ్ లో మేము ఎక్కడ కానీ ఉండాలి.
ఏం పండిస్తున్నారు 3 ఎకరాలలో?
కంది చేను ఉంది సార్, ఇప్పుడు ప్రజెంట్ కంది చేను ఉంది, వరి చేను ఉంది, పల్లీలు పోసినాం. మేము కూడుపెట్టే మాకే పెద్ద సున్నం రుద్దుతున్నావు. చాలా గొప్ప పని చేస్తున్నావు సార్, ఓటేసినందుకు గెలిపించినందుకు.
lagacharla లో ఎందుకు వస్తుంది ఫార్మా? మాకొద్దు. ఆ ఫార్మా తోటి గాలి కాలుష్యం, నీరు కాలుష్యం, పొగ కాలుష్యం, తాగడానికి నీరు కూడా ఉండదు. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఎవ్వరు ఉండరు, అందరికీ అనారోగ్యమే అవుతుంది, అందరు హాస్పిటల్ పాలే అవుతారు. అందుకనే మాకు ఫార్మా వద్దు, మా భూములను మేము ఎవ్వరికి ఇవ్వము, మా భూముల పైననే మేము ఉంటాం. చావడానికైనా సిద్ధంగా ఉన్నాం, కానీ మా భూమి అస్సలు ఒక్క జాన కాదు, అందులో సగం కూడా భూమి ఇవ్వడానికి మేము ముందుకు రాము. మాకెంత డబ్బులు ఇచ్చినా, మాకు ఎన్ని జాబులు ఇచ్చినా కూడా మేము మా భూములు ఇవ్వము. ఇప్పటి వరకు మేము చావడానికైనా సిద్ధంగా ఉన్నాం. మాకు అందరికీ చంపేయండి, ఎంతమంది రైతులు ఉన్నామో వాళ్ళందరికీ చంపేయండి, తర్వాత భూములు తీసుకో. revanth reddy ఏడున్నా కొడంగల్కి రావాలి, కొడంగల్కి వచ్చి మాతో రైతులందరితో మీటింగ్ చేయాలి. ఏడైనా ఉన్న ఆడ మహారాష్ట్రలో ప్రచారం చేస్తూ మళ్ళీ ఏడైనా మీటింగ్లో పెడుతూ నేను భూములు తీసుకుంటా, నేను భూములు తీసుకుంటా అని వార్నింగ్ ఇస్తుండు. ఇన్ని రోజులు రాని తిరుపతి రెడ్డి అందరు జైల్లో ఉన్నప్పుడు, అందరు గుట్టలో ఉన్నప్పుడు దుద్దాల మండలికి వచ్చి మేము మీ భూములు ఎందుకు ఇవ్వరో నేను చూస్తాను revanth reddy తిరుపతి రెడ్డి అడిగే హక్కు ఎవరు ఇచ్చిండ్రు? revanth reddy ఇచ్చిండా? ఏమన్నా తిరుపతి రెడ్డి ఎమ్మెల్యేనా, ఎంపీటీసీనా, జెడ్పీటీసీనా? ఎవరు ఎమ్మెల్యే? ఆమె అతను ఎవరు అసలుకి మాకు అడగడానికి?
పెద్దమ్మా, నువ్వు ఇక్కడ రా, వాళ్ళ ధైర్యం లేదు. నువ్వు ఇట్రా, గాలికి రా, ఇటు ముందుకు జరుగు. నువ్వు ఇప్పుడు వెనక్కు కూర్చుంటున్నావు.